హాయ్ ఫ్రెండ్స్, 2 ఏళ్ల క్రితం వచ్చినటువంటి దూత ఈ సిరీస్కి సంబంధించినటువంటి నాగ చైతన్య ఒక పోస్ట్ పెట్టారు. అలా చేస్తే ప్రేక్షకులు ఖచ్చితంగా కూడా కనెక్ట్ అవుతారు అంటూ కూడా సృజనాత్మకమైనటువంటి కథను ఎంచుకొని నిజాయితీగా నటిస్తే ప్రతి ప్రేక్షకుడు ఖచ్చితంగా మనల్ని ఆహ్వానిస్తాడు, ఆదరిస్తాడు. అలా వచ్చిన వెబ్ సిరీసే దూత. ఆ దూతలో నేను చేసినటువంటి పాత్ర ఎంతో వినూత్నంగాను ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఉంది కాబట్టే ఆ విధంగా సక్సెస్ అయ్యాను. దూత లాంటి వెబ్ సిరీసెస్ మళ్ళా నా లైఫ్లో వస్తాయో రావో తెలియదు కానీ బట్ ప్రేక్షకులందరూ కూడా 2 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా సోషల్ మీడియాలో చైతు చేసినటువంటి పోస్ట్కి రిప్లైలు మాత్రం అనూహ్యంగా వస్తున్నాయి. దూత 2 సిరీస్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో అంటూ కూడా ఎదురు చూస్తున్నామంటూ కూడా చైతు పెట్టిన పోస్ట్కి రిప్లైలు ఇస్తూ అభిమానులు దూత వెబ్ సిరీస్ని గుర్తు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా నాగ చైతన్య ఖచ్చితంగా మనం ప్రేక్షకులకు ఏం కావాలో అది ఇస్తే మాత్రం ఆదరణ, అభిమానం మాత్రం విషయంలో ఎక్కడా కూడా లోటు ఉండదు అంటూ కూడా తన ఎమోషనల్ పోస్ట్ను షేర్ చేసుకుంటూ 2 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా దూత సక్సెస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు.